నిన్నంతా నాన్ వెజ్ తినే గుడికి కొంచెము మొహం మొత్తేసినట్లు అనిపించింది. ఏమన్నా పుల్ల పుల్లగా తిందాము అనిపించింది. ఆకు పప్పు చేసినాను, అయినా ఎందుకో ఏదన్నా పచ్చి పులుసు చేసుకుందామా అనిపించింది. పచ్చి పులుసు అంటేనే అర్థమైపోయా, నూనె లేకుండా ఉట్టి పచ్చి చింతపండు, పచ్చిమిరపకాయలు, పచ్చి కొత్తిమీర, ఎర్రగడ్డలు అంతే, ఉప్పు, ఒక చిటికెడు బెల్లం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా చాలా ఈజీగా ముందుగా చింతపండు ఒక పిడికెడంత నానబెట్టుకోండి, బాగా కడిగేయండి. ఇంగ్రీడియంట్స్ నేను చూపించిన విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఒక సుద్ద అంటే పిడికెడు వేసేయండి చింతపండు. చింతపండు బాగా పడితేనే టేస్ట్. ఇంకా పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకొని మళ్ళీ ఎర్రగడ్డలు కూడా తరిగి పెట్టుకోండి. గట్టిగా పిసికేయండి. ఇక్కడ పిసికే చాలా ఇంపార్టెంట్. బాగా పిసికితే టేస్ట్ బాగా వస్తుంది. కొత్తిమీరలో ఉండే జ్యూసు, ఈ పులుపు అంత దిగుతుంది. అంత బాగా పిసికేసినాక తర్వాత వేయండి ఉప్పు. ముందుగా వేస్తే కనుక కారం అవుతుంది, చెయ్యి అంత మండుతుంది. అబ్బా, చేసింటే ఎంత బాగుండిందో అసలు. పప్పు జోలికి మేము ఎవరు పోలేదు, ఇంకా ఇంకా తిందామనిపించింది. నా చేతితో చేసిన పచ్చి పులుసు ప్లస్ నా చేతితో చేసిన వడియాలు నంచుకొని తింటా ఉంటే ఎంత బాగుండిందో ఏమో. మనం అప్పుడప్పుడు టూర్లో పోయినప్పుడు కూడా నోరంతా చప్పబడిపోతుంది, ఆ పక్కంతా మసాలాలు, చప్పిడి కూరలు, పప్పులు అవి ఇవి తిని. అలాంటప్పుడు ఇలాగా వేడివేడిగా అన్నం చేసుకొని పచ్చిపులుసు చేసుకొని వడియాలు వేయించుకొని తినేసి బెడ్షీట్ కప్పుకున్నామంటే అంతే.